అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ బెండకాయ ఉల్లిపాయ ఫ్రై అండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా వండితే ఒకసారి ట్రై చేయండి. బెండకాయలు రకరకాలు వండుకుంటాం కదా, దాంట్లో ఇది ఒక రకము. అసలుకి అందరికీ నచ్చుద్ది అనమాట. బెండకాయ హెల్త్కి కూడా మంచిది. అందులో పావు కేజీ బెండకాయలు కడిగి నీళ్ళు లేకుండా ఇలాగా పెట్టుకుని కోసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు బాండి పెట్టి ఒక స్పూన్నర ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుని కొంచెం లైట్గా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు దంచి రెండు వేసి కరివేపాకు పసుపు వేసుకుని మనం పచ్చిమిరపకాయ ఒకటి ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. వేసుకుని లైట్గా ఫ్రై చేసి ఒక నిమిషం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. బెండకాయ ముక్కలు వేసి ఒక నిమిషం తిప్పి అటు ఇటు 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకుంటే మనకి బెండకాయ మగ్గుద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడిపోయి లోపల మగ్గదండి, పచ్చిగా ఉంటుంది. అని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మళ్ళీ మధ్యలో ఒకసారి తిప్పుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక అర స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి స్టార్టింగ్ వేయకూడదండి ఉప్పు, ఎందుకంటే కుడుకుడు అయిపోద్ది. 10 నిమిషాల తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేయాలి. ఇప్పుడు మగ్గుద్ది అనమాట. మళ్ళీ మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు మనకి బెండకాయ మగ్గిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒకసారి ఫ్రై చేసి ఇప్పుడు కారం అర స్పూన్ కారం వేసి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి మిక్స్ చేసి మళ్ళీ ఒక నిమిషం మూత పెడితే ఒక నిమిషం 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనేనండి. కర్రీ అంత లో ఫ్లేమ్లో చేస్తేనే బాగుంటుంది. ఫ్రై అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుంటే రెడీ. చాలా బాగుంటుందండి అన్నంలోకి ఉల్లిపాయ బెండకాయ ఫ్లేవర్. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel.